ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనీషా ఖుషీతో పాటు వాళ్ళ అమ్మ నాన్న ఎదురుగా వివేక్ జానుని ప్రేమించాడని చెప్పి నోరు విప్పుతుంది. ఇంకా ఖుషి వాళ్ళ అమ్మ దేవయాని దగ్గరికి వెళ్ళి, నీ కొడుకు ఈ జాహ్నవి ఇద్దరు ప్రేమించుకున్నారా, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారా, ఇంత మోసం చేయాలి అనుకున్నారా అని చెప్పి అంటుంది. ఇక ఖుషి కూడా ఈ పెళ్లి జరిగితే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అనే సినిమా చూపించేది అని అంటుంది. ఇక ఖుషి వాళ్ళమ్మ దేవయాని సంస్కారం లేనిదానా అని నోరు ముయ్ అని అంటుంది. ఇక దేవయాని కూడా సిగ్గులేనిది, నన్నే ఇన్ని మాటలు అంటావా అని ఖుషి వాళ్ళ అమ్మని దేవయాని చెంప మీద కొడుతుంది. ఇంకా దేవయాని కూడా కొడుతుంది. ఇద్దరు జుట్లు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా మిత్ర, వివేక్, మనీషా వాళ్ళు ఆపుతూ ఉన్నా ఇంకా ఆగకుండా కొట్టుకుంటారు. ఇక ఈ పెళ్లి వద్దు అనుకొని ఖుషి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా పెళ్లి క్యాన్సిల్ అవడంతో మిత్ర, వివేక్, జాను, లక్ష్మి ఏమో సంతోషపడుతూ ఉంటారు. ఇంకా మనీషా దేవయాని దగ్గరికి వెళ్ళి సారీ చెప్తుంది. ఇంకా దేవయాని ఏమో మనీషాని తిడుతూ ఉంటుంది. ఇంకా జాను, వివేక్ లక్ష్మికి thank you చెప్తారు. మిత్ర కూడా లక్ష్మికి ఇంకా thank you చెప్తాడు. రాత్రి జాను, వివేక్, లక్ష్మి జయదేవ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని పంచుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి పొగుడుతూ ఉంటే ఇంకా పొగడొద్దని చెప్పి వాళ్ళ మామయ్యతో అంటుంది. ఇంకా వివేక్, జాను బాధపడకూడదని ఇలా చేశానని ఇంకా లక్ష్మి అంటుంది. వీళ్ళ పెళ్ళి ఎప్పుడు చేస్తావని జయదేవ్ అడుగుతాడు. ఇంకా అప్పుడు లక్ష్మి, వీళ్ళ పెళ్ళి కంటే ముఖ్యమైన పనులు ఉన్నాయి మామయ్య, ముందు మనీషా నుంచి అత్తయ్యని కాపాడాలి, అత్తయ్యని ఇబ్బంది పెట్టాలని మనీషా ఉంచిన సాక్ష్యాలు సంపాదించాలి అనే మనీషా నందన్ కుటుంబం జోలికి రాకూడదని, ఇంకా అలా రాకుండా చెయ్యాలని మిత్రగారు మనీషాకి అందకుండా ఆయన్ను గండాల నుంచి వాడాలని చెప్పి అంటుంది. ఇంకా జాను, అక్క రేపు నీకు అది ఒక పెద్ద టాస్క్ ఉంది, రేపు జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తారు, వారిలో బావగారు అర్జున్ గారు కూడా ఉంటారు అని చెప్పి అంటే ఇంకా వివేక్, ప్రాజెక్ట్ ఇంకెవరికి అన్నయ్యకే కదా అని చెప్పి వదిన ఇస్తుంది అని చెప్పి వివేక్ అంటే ఇంకా జయదేవ్, ఒరే అలా బంధాలకు లొంగిపోయి ప్రాజెక్ట్ ఇస్తే నా కోడలు ఎలా అవుతుందిరా, తనకు ఏదో స్ట్రాటజీ ఉంటుంది. ఇంకా మిత్ర తన ఆఫీస్లో ప్రాజెక్ట్ ఎలా అయినా సంపాదించుకోవాలని చెప్తాడు. ఇంకా ప్రజెంటేషన్ గొప్పగా ఇవ్వాలని చెప్తాడు. ఇంకా మరోవైపు అర్జున్ కూడా ఇంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ దక్కించుకోవాలని చెప్పి అంటాడు. వర్క్ మీద ఫోకస్ చేయమని చెప్తూ ఉంటాడు. ఇంకా అర్జున్, మిత్ర ఇద్దరు రాత్రి అని చూడకుండా ప్రాజెక్టు కోసం కష్టపడుతూ ఉంటారు. ఇక వసుంధర కొడుకుకి కాల్ చేసిన అర్జున్ కాల్ లిఫ్ట్ చేయకుండా పనిలో ఉండిపోతాడు. ఇంకా కంగారు పడిన వసుంధర లక్ష్మికి ఫోన్ చేసి అర్జున్ ఇంకా రాలేదని భయంగా ఉందని చెప్తుంది. ముఖ్యమైన ప్రాజెక్టు కోసం పని చేస్తున్నారని ఏం కంగారు పడొద్దని చెప్పి ఇంకా లక్ష్మి చెప్తుంది. ఇక అర్జున్, మిత్ర ఇద్దరు ప్రాజెక్టు కోసం కష్టపడుతున్నారని ఇంకా జాను, లక్ష్మి ఇంకా ఇద్దరు అనుకుంటారు. ఇంకా ఉదయం జాను, లక్ష్మి ఆఫీస్కి వెళ్తారు. మిత్ర, అర్జున్లు ప్రజెంటేషన్కి వచ్చినట్లు పేర్లు రాలేదని అడిగితే ఇద్దరు ఇంకా రాలేదని జాను చెప్తుంది. ఇక జాను మిత్రకి ప్రాజెక్ట్ ఇవ్వకపోతే ఇంట్లో ఉండడానికి ఛాన్స్ దక్కదేమో అని జాను అంటుంది. ఇంకా దానికి లక్ష్మి అర్జున్ గారికి ఇవ్వకపోతే భర్తకే సపోర్ట్ చేసిందని అర్జున్ గారు అనుకుంటారని అంటుంది.
ఏది ఏమైనా తాను జయమ్మ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేస్తానని చెప్పి, ఎవరి ప్రజెంటేషన్ బాగుంటే వాళ్ళకే ప్రాజెక్ట్ ఇస్తానని చెప్పి అంటుంది. ఇంకా అర్జున్, మిత్ర ఇద్దరు లక్ష్మి ఆఫీస్కి వస్తారు. ఇద్దరు ఎదురెదురుగా నిల్చొని ఒకేలా కళ్ళజోడు తీస్తారు. ఇంకా ఒకరినొకరు సెటైర్లు వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇద్దరు నేను గెలుస్తానంటే నేను గెలుస్తా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.